అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ 2వ తారీఖు సోమవారం రోజున ధనుసు రాశి వారికి మధ్యాహ్నం 2 తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక ఆ ఫోన్ కాల్ వల్ల జరిగేది ఇదే. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి జూన్ 2వ తారీఖు సోమవారం రోజున మధ్యాహ్నం 2 తర్వాత ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, అందులో వీరు ఎలాంటి విషయాలను తెలుసుకుంటారు అనేటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో అంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారికి ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, మధ్యాహ్నం 3 తర్వాత జరిగేటువంటి ఫోన్ కాల్ ఫలితాలు ఏంటి అనేటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వీరు ఒక వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వ్యవహారాల్లో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. మనోధైర్యంతో లక్ష్య సాధనకు శ్రమించండి. మీ యొక్క పితృ తక్షణం అంటే మీ పితృదేవతల అనుగ్రహం అనేది వస్తుంది. పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం మీరు చేసే పూజలు వెంటనే ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పితృదేవతల యొక్క అనుగ్రహంతో పాటుగా మీరు ఏ కృషి చేసినా సరే అది వెంటనే ఫలిస్తుంది. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి కృషి అంటే శ్రమకు తగినటువంటి ఫలితం కూడా ఉంటుంది. చేసినటువంటి కృషి ఏదైనా సరే తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. వీరు కృషి ఏది చేసినా సరే తక్షణమే ఫలిస్తుంది. అలానే వీరు మనోధైర్యంతో లక్ష్యాలను సాధిస్తారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అయితే ఉంటుంది. కొంతమంది వ్యతిరేకులు సన్నిహితులు అవుతారు. అంటే మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులే మీకు సన్నిహితంగా మారుతారు. ఆదాయం బాగుంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి కూడా బయటపడతారు. ఊహించని ఖర్చులు అయితే ఎదురవుతాయి. అలానే పొదుపుగా ధనం వ్యయం చేయండి. గృహంలో ప్రశాంతంగా నెలకొంటుంది. శుక్ర శనివారాల్లో గుట్టుగా మెలండి. ఒత్తిడి ప్రలోభాలకు గురి కావద్దు. మీ కార్యక్రమాలు కొందరు అవరోధం కలిగిస్తూ ఉంటారు. పనులు బాధ్యతలు అప్పగించవద్దు ఎవరికి. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. అలాగే పోగొట్టుకున్నటువంటి పత్రాలను తిరిగి పొందుతారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగిపోతాయి. అధికారులకు ఆకస్మికంగా స్థానచలనం, వ్యాపార అభివృద్ధి పథకాలు రూపొందిస్తారు. అలానే షాపుల అంటే స్థలాల మార్పు కూడా జరుగుతుంది. అంటే మీరు ఏదైనా ఒక షాప్ పెట్టాలని చెప్పి అనుకున్నారనుకుని ఆ షాప్ అయితే తీసేసి ఇంకొక దగ్గర పెట్టడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు ఈ సమయంలో చేసినటువంటి కొన్ని ఏవైనా పనులు కావచ్చు, అవి ఖచ్చితంగా కూడా విజయవంతం అవుతాయి. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదంటే చాలా మంచి వ్యక్తిత్వం. మీరు కష్టపడినటువంటి దానిని అంటే కష్టపడిన సొమ్మే మీదే అనుకుంటారు. మీకు ఏదైనా ఫ్రీగా వచ్చింది అన్నా కానీ తీసుకోవడానికి ఇష్టపడరు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే కష్టజీవులు కూడా. మీరు ఎప్పుడైనా సరే మీ యొక్క కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోతుంటారు. జీవితంలో వెనకడుగు అనేది అస్సలు వేయరు. అదేవిధంగా మీ జీవితం అనేది చాలా అద్భుతమైనటువంటి అంటే అద్భుతంగా మారిపోతుంది. మీ జీవితం అనేది చాలా అద్భుతమైనటువంటిది కూడా. మరి మీ జీవితంలోనే అత్యంత గొప్పగా బ్రతకాలి అన్న, జీవితపరంగా మీకు అనుకూల పరిస్థితులు ఉండాలి అన్న, మీ జీవితం అనేది మీకు నచ్చినట్టుగా ఉండాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా మీరు కొన్ని పరిహారాలు కూడా చేసుకోవాలి. ఇష్టదైవారాధన చాలా మేలు చేస్తుంది. అదేవిధంగా మీరు చాలా మంచి వ్యక్తులు, అందరికీ కూడా దాన ధర్మాలు అయితే చేయాలని అనుకుంటారు. మీకున్నటువంటి పేరు పలుకుబడిని ఉపయోగించుకొని ఏం మాత్రం కూడా మీరు విర్రవీగరు. ఎంతటి పేరు ప్రతిష్ట పలుకుబడి ధనం ధాన్యం అదృష్టం ఉన్నా సరే ఎంతలో ఉండాలో అంతటా మాత్రమే ఉంటారు. ముఖ్యంగా తప్పు చేసిన వారికి శిక్ష నుండి విముక్తిని కలిగించాలని చెప్పి చూడరు. తప్పు ఎవరు చేసినా సరే శిక్ష మాత్రం ఒకేలాగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటారు. అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ధనుసు రాశి వారు. అయితే ఈ రాశి వారికి జూన్ 2వ తారీఖు సోమవారం రోజున చాలా ప్రాధాన్యత అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆ రోజున మీకు వచ్చే ఒక ఫోన్ కాల్ అనేది ఖచ్చితంగా మీ దశను మారుస్తుంది, మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా కలగబోతూ ఉన్నాయి. సంపద కూడా మీకు రెట్టింపు అవుతుంది. చాలా రోజుల నుండి కూడా వసూలు కానటువంటి మొండి బాకీలు సైతం ఈ సమయంలో అయితే వెంటనే వారే మీకు తెచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక పురోగతి కూడా చాలా బాగుంటుంది. కొత్త కొత్త ఏవైనా కొత్త వనరులు కూడా మీకు నుండి కూడా మీకు డబ్బు అనేది వస్తుంది. ఈ సమయంలో ధనుసు రాశి వారికి శని ప్రభావం అనేది సానుకూలంగా ఉంటుంది. తద్వారా వీరి వల్ల ఈ రాశి వారికి వ్యాపార అభివృద్ధి అయితే చాలా బాగుంటుంది. వ్యాపారంలో విస్తరించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా అలాగే కలిసి వస్తుంది, చాలా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా రోజుల నుండి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ధనుసు రాశి వారు వ్యక్తులు, అలాంటి వారికి అయితే ఈ సమయంలో ఉద్యోగం కూడా బాగా కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా పురోగతి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. వీరు ఆస్తులు అంటే వీరి ఉన్నటువంటి ఆస్తులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగం చేస్తారు. మీ పైన అంటే మీ యొక్క పై ఉన్న ఉన్నతాధికారులతో ప్రశంసలు అయితే పొందుకుంటారు. అలాగే మీ నుంచి ప్రశంసలు కూడా అందుకుంటుంటారు. విద్యార్థులు అయితే మంచి ర్యాంకును పొందుకుంటారు. అదేవిధంగా ఇంట బయట కూడా సంతోషకరమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. ధనుసు రాశి వారికి శని ప్రభావం వలన ఈ రాశి వారికి ఆర్థికంగా కూడా కదిల్చి వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అత్యధికంగా లాభాలు అయితే పొందుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అమ్మకాలు పెరుగుతాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది. మీరు ఎందులో కూడా పెట్టుబడి పెట్టినా కూడా మీకు మంచి రాబడి రావటం ఖాయం. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. చాలా అంటే చాలా ఆనందంగా గడుపుతారు ఈ యొక్క ధనుసు రాశి వారు. అయితే ఈ యొక్క రాశి వారికి జూన్ 2వ తారీఖు సోమవారం రోజున మధ్యాహ్నం 3 తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. దానివల్ల మీ దశ పూర్తిగా మారిపోతుంది. మునుపు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతున్నాయి. మునుపటి కంటే కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇదివరకు మీరు ఎదుర్కొన్నటువంటి అనేక రకాల కష్టాలు సైతం ఈ సమయంలో తొలగిపోబోతున్నాయి అని గుర్తుపెట్టుకోండి. అనేక రకాల సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, దరిద్రాలు కావచ్చు, ఈ సమయంలోనైతే అవన్నీ కూడా తొలగిపోయి ఇక మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక మధ్యాహ్నం 3 తర్వాత ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఎప్పటి నుండి ఆగిపోయిన పనులు అంటే మీరు ఎంతో కష్టపడి మీ యొక్క పనిని మొదలుపెట్టారు. ఆ పని అయితే కొన్ని కారణాల వల్ల ఆగిపోవడం అయితే ఇలాంటివి అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో కూడా ముందుకు సాగిపోతాయి. ఆగిపోయిన పనులు కూడా ముందుకు సాగిపోతాయి. అలానే మీరు ఏదైతే మార్గాన్ని అయితే ఎంచుకొని ఉన్నారో, ఒక లక్ష్యాన్ని చేరుకోవాలని చెప్పేసి అని దానిపైన మీరు కృషి చేస్తూ ఉన్నారో అవి ఈ సమయంలోనైతే ఖచ్చితంగా కూడా మీకు అంటే మీకు ఈ సమయంలో మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టాలు అనేటివి లభిస్తూ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు రాజయోగం అనేది పడుతుంది. దరిద్రం కూడా ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయి మీకు జీవితంలోనే ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి దరిద్ర బాధల నుండి కూడా విముక్తి పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. మీరు చాలా సంతోషంగా కూడా ఉండబోతున్నారు. మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య, ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. కనుక ఈ సమయంలో మీరు ఎవరైతే ఈ యొక్క ధనుసు రాశి వారు ఉన్నారో మధ్యాహ్నం 2 తర్వాత 3 తర్వాత మాత్రం శుభవార్తనైతే తప్పకుండా వింటారు. ఇక ఫోన్ కాల్లో, అది కూడా ఫోన్ కాల్లో శుభవార్త అయితే వింటారు. మీ పుట్టింటి నుండి కూడా శుభవార్త వినడం అంటే అంటే మీ పుట్టింట్లో నుండి శుభకార్యం జరగడం కానీ, లేదంటే మీ యొక్క అన్న తమ్ములకి ఏదైనా జాబ్ రావడం కానీ, ఇలాంటి విషయాలలో కూడా మీరు శుభవార్తనైతే వినే అవకాశం అయితే ఉంటుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక మీ యొక్క ప్రతి సమస్యకు కూడా పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి తెలుసుకున్నారు కదండి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అలానే ధనుసు రాశి వారికి అయితే ఇంకా ఎంతో మంచి రోజు. ఈరోజు అయితే వీరికైతే చాలా అనుకూలంగా ఉంటుంది. జూన్ 2వ తారీఖు సోమవారం రోజున ధనుసు రాశి వారికి ఈ విధంగానైతే ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వారు కూడా అంత సుఖంగా సంతోషంగా అయితే ఉంటారు. ఈ 2వ తారీఖు జూన్ 2వ తారీఖు అయితే సోమవారం శివారాధన చేసుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల కూడా అదృష్టవంతులుగా మారిపోతారు. మీకు అంతా కలిసి వస్తుంది. ఏది చేసినా కానీ మంచిగా బాగుంటుంది ఈరోజు అయితే మీకు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.